Taste Daily. Taste the Daily.
Bapatla జిల్లాలో కురుస్తున్న వర్షాలతో భారీ పంట నష్టం వాటిల్లిందని ఆ జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. దాదాపు 15,000 హెక్టార్లలో వరి నారుమళ్లు పూర్తిగా నీట మునిగిపోయాయి. పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు పరిహారం అందిస్తామన్న హామీ ఇచ్చారు కలెక్టర్. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉద్యోగులకు సెలవులు రద్దు చేసినట్లుగా తెలిపారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు.
బాపట్ల జిల్లాలో గత 2 రోజులుగా విస్తారంగా వర్షాలు కురిశాయి. మరో 2-3 రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ప్రస్తుతం వెంకటమురళి కలెక్టర్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి సార్, ఇక్కడ గత 2 రోజులు కురిసిన వర్షం ప్రభావం ఏ విధంగా జిల్లాపైన పడింది? అలాగే ఈ పంటలు ఏమైనా నష్టం జరిగినాయా? జన నష్టం ఏమైనా జరిగిందా?
మనకు నిన్న కాకుండా మొన్న డిస్ట్రిక్ట్ యావరేజ్ 80 mm rainfall పడింది. నిన్న కాక మొన్న. నిన్న చూసుకున్నప్పుడు యావరేజ్ రెయిన్ఫాల్ 37 దాకా ఉంది. నిన్నగాక మొన్న ఏదైతే పడిందో అది చాలా పెద్ద వర్షం, 80 mm ఇన్ సింగిల్ 24 అవర్స్లో. అందులో కూడా కొన్ని మండలాల్లో 134 mm, 147 mm కూడా పడింది. ఆన్ అండ్ యావరేజ్ జిల్లాలో 80 mm వర్షం పడింది. సో ఆ వర్షానికి మనకేమైందంటే ఇప్పటి వరకు మనకు సుమారుగా 40,000 హెక్టార్స్లో వరి నాట్లు కానీ వెదచల్లడం పద్ధతి ద్వారా కానీ 40,000 హెక్టార్లలో మనకి ఇప్పటి వరకు జరిగింది. ఆ 40,000 హెక్టార్లలో 15,000 హెక్టార్లు నీళ్ళలో మునిగిపోయింది. అంటే ఒక 1 ఫీటు నీళ్లున్నాయి కొన్ని చోట్ల, ఇంకొంచెం ఎక్కువగా కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. పొలాలన్నీ మనం చూస్తే చెరువుల్లాగా మునిగిపోయి ఉన్నాయి. ఈ విషయాన్ని మనం హానరబుల్ సీఎం గారి దృష్టికి కూడా తీసుకొని పోయాము. యూజువల్గా ప్రతి ఏడాది ఎప్పుడైనా నాట్లు సమయంలో కానీ విత్తనం వెదజల్లుతున్న ఈ సమయంలో ఇలాంటి డిజాస్టర్స్, ప్రకృతి విపత్తులు వచ్చి నీళ్ళు వచ్చినప్పుడు సాధారణంగా మనం ఏం చేస్తామంటే అది 20 రోజుల కన్నా ఎక్కువ వయసున్న పంట కనుక అయితే అది నీళ్లు తర్వాత తదుపరి వర్షం లేకుండా వెళ్ళి నీళ్ళన్నీ లాగేసినట్టయితే కనుక అది తిరుక్కుంటుంది. అంటే తిరిగి మొలకలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, ఇబ్బంది ఏమి జరగదు, దానికి పంట నష్టం రాదు, యాజ్ it ఈజ్గా పంట మళ్ళీ కోలుకుంటుంది. 20 రోజుల కన్నా ఎక్కువ జరిగినట్టయితే పీరియడ్ 20 రోజుల లోపల నాట్లైనా విత్తనం వెదజల్లే పద్ధతిలో జరిగినవైనా అవన్నీ కుళ్ళిపోతాయి. ఆ కుళ్ళిపోయినటువంటి రైతులకు నష్టపరిహారంగా ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా కూడా విత్తనాలు బ్యాగుల్ని వాళ్ళకు సరఫరా చేయడం ఉచితంగా జరుగుతుంది.
అంటే ఇప్పటికైతే ఎలాంటి ప్రమాదం లేదు. వారం రోజుల తర్వాత 7 లక్షల క్యూసెక్లు అవుట్ఫ్లో కనుక చేరితే అప్పుడు తీసుకోవాల్సిన దానిపైన కూడా టోల్ ఫ్రీ నెంబర్లు కానీ తన ఆ యంత్రాంగాన్ని మొత్తం సిద్ధం చేసి అది మొత్తం రెడీ చేసుకున్నారా?
టోల్ ఫ్రీ మనకి ఇప్పటికే కొల్లూరు మండలంలో కంట్రోల్ రూమ్ ఉంది, రేపల్లె డివిజనల్ ఆఫీస్లో ఉంది, కలెక్టరేట్లో ఉంది. ఈ నంబర్లన్నీ కూడా పబ్లిష్ చేశాం. మీడియా, సోషల్, ప్రింట్, ఎలక్ట్రానిక్ అందరికీ కూడా పాపులరైజ్ చేశాం. అధికారులందరికీ కూడా సెలవులు కానీ అలాంటివి లేకుండా పెట్టి అందరినీ డ్యూటీస్లో పెట్టాం. సచివాలయం ఎంప్లాయీస్ని ఇప్పుడు మనం అనుకున్న 30 గ్రామాలకు సంబంధించి ఒక్కొక్క గ్రామంలో 25 మంది సచివాలయం ఎంప్లాయీస్ని పెడుతున్నాం. అంటే మైదాన ప్రాంతాల నుంచి కూడా తీసుకెళ్ళి అక్కడ పోస్ట్ చేయటం. ప్రతి గ్రామంలో ఇద్దరు మండల్ లెవెల్ ఆఫీసర్స్ని పెడుతున్నాం. ఐదర్ ఎంపీడీఓ లేదా సమ్ అసిస్టెంట్ ఇంజనీర్ లేదా ఈఓపిఆర్ఆర్డి. సో ఆ విధంగా ఇద్దరు మండల స్థాయి ఆఫీసర్లను పెడుతున్నాం. ఒక్కో మండలానికి జిల్లా స్థాయి అధికారులను కూడా పెట్టి మనకేంటంటే పోయిన సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్లో 11,43,000 క్యూసెక్స్తో మనం కనీ విని ఎరగనంత వరద మనం చూసాం. సో దానికి సంబంధించి కూడా కొంత అనుభవం మనకు ఉండడం వల్ల మనము ఆ ఇబ్బంది అనేది జరగకుండా చూసుకోవడానికి పూర్తిగా ప్రిపేర్ అయి ఉన్నాం.
కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Bapatla.